వెల్కమ్ టు వేవ్స్ మీడియా తెలుగు ప్రజలకు సుపరిపాలన అందించటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ వినుకొండ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు వినుకొండ నియోజకవర్గ ప్రజల కోసం చీఫ్విప్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు ప్రజా దర్బార్కు హాజరై వారి సమస్యలను చీఫ్విప్ జీవి ఆంజనేయులకు విన్నవించుకున్నారు ప్రతి ఒక్కరి సమస్యను అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతానని చీఫ్ ఇఫ్ జీవీ పేర్కొన్నారు వెనుకొండ పట్టణంతో పాటు గ్రామాల్లో సీసీ రోడ్లు విద్యుత్తు డ్రైన్లు తదితర మౌలిక సదుపాయాల కన్పలకు సంబంధించిన వివిధ వర్గాల ప్రజలు విన్నవించారు ఫిర్యాదులను పరిశీలించిన చీఫ్ ఇఫ్ జీవి ఆంజనేయుడు సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు కూటమి పాలనలో ప్రజలందరికీ సమన్యాయం జరుగుతుందని వివరించారు సంక్షేమం అభివృద్ధి సమాంతరంగా నిర్వహిస్తూ ప్రజాప్రభుత్వంగా ప్రజల మన్ననలు పొందుతుందన్నారు డిసిసిబి చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు بالا <laughs> <laughs>